రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు నెల 17 నుంచి ఆగస్టు 2వ తేదీ వరకు స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా వివిధ కార్యక్రమాలు చేపట్టనున్నట్లు మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజులుల్లా తెలియజేశారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని ఎంపీడీఓ కార్యాలయం నందు కమిషనర్ ఆధ్వర్యంలో స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా కార్యాలయ ఆవరణంలో పారిశుద్ధ పనులు చేపట్టారు. అనంతరం మున్సిపల్ కార్మికులతో కలిసి ర్యాలీ ఎంపీడీఓ కార్యాలయం నుండి సిఎస్ తేజ థియేటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమం ద్వారా పట్టణ ప్రజలలో స్వచ్ఛత పట్ల అవగాహన పెంపొందించడమే లక్ష్యంగా చర్యలు చేపట్టనున్నట్లు కమిషనర్ తెలిపారు. ముఖ్యంగా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడం, చెత్తను సరైన విధంగా విసర్జించడం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం వంటి అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మేనేజర్ ఉరుకుందమ్మ, పారిశుద్ధ కార్మికులు, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
బహిరంగ ప్రదేశాలలో మన పరిసరాలను మన పరిసరాలను మన పరిసరాలను మన పరిసరాలను
మన పరిసరాలను మన పరిసరాలను
నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ఈ నెల 17 నుండి వచ్చే నెల 2వ తేదీ వరకు, గాంధీ జయంతి నాటి వరకు రోజుకు ఒక ప్రాంతాన్ని మనం సెలెక్ట్ చేసుకొని ఆఫ్టర్ అండ్ బిఫోర్ అంటే అంతకుముందు ఏ విధంగా ఉంది ఈ వర్క్, మనం స్వచ్ఛత హీ సేవలో భాగంగా మన శానిటేషన్ వర్కర్లు కావచ్చు, మనం మున్సిపల్ సిబ్బంది కావచ్చు, మెప్మా సిబ్బంది కావచ్చు, సచివాలయం సిబ్బంది కావచ్చు, వీళ్ళందరూ కూడా అంటే ప్రీవియస్ అంటే మనం ఈ స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం నిర్వహించక ముందు ఏ విధంగా ఉంది ఆ ప్రాంతము, నిర్వహించిన తర్వాత ఎలా ఉంది అనేది ప్రతిరోజు కూడా స్వచ్ఛత హీ సేవ పోర్టల్లో చేసినటువంటి పనిని మనం ఆ పోర్టల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమం ఈ నెల 17వ తేదీ నుండి వచ్చే నెల అంటే గాంధీ జయంతి నాటి వరకు ప్రతిరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఏరియా వైజ్గా. ఈరోజు మనం ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ ఆఫీస్ కానీ మరి ఇతర ఇతర ఆఫీసులు అన్నీ కూడా ఉన్నాయి. ఈ పరిసర ప్రాంతం అంతా కూడా ఈరోజు క్లీన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ విషయం మీద ప్రజలకి తెలియపరుస్తూ అవగాహన చేస్తూ స్వచ్ఛత హీ సేవ అంటే మనం శుభ్రంగా ఉండటమే కాదు, మన యొక్క ఇంటితో పాటు పరిసరాలు కూడా శుభ్రంగా ఉండాలి. ఇంటికి ఉన్నటువంటి చుట్టుపక్కల కూడా వీధులు కావచ్చు, అదేవిధంగా ఆ ప్రాంతం కావచ్చు, మనం ఎప్పుడైతే శుభ్రంగా ఉంచుకుంటామో అక్కడ ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం కలగటానికి అవకాశం ఉంటుంది. ప్రజలకి ఈ వ్యాధుల నుంచి కూడా గురి చేయడానికి అవకాశం ఉంటుంది. క్లీన్ సిటీ గ్రీన్ సిటీగా ఈ కార్యక్రమంలో నిర్వహించుకుంటూ ముఖ్యంగా మనం ప్రజలకు అవగాహన రావాలి. ప్రజలు అంటే మనం చూస్తూ ఉంటాం, ఇప్పుడు మా కార్మికులు పనిచేస్తున్నారు, తెల్లారులేసిన కాడి నుంచి చేస్తూ ఉంటారు. అయితే ఎక్కడ చెత్త ఎక్కడ వేయాలో అక్కడే వేయాలి. ఇష్టానుసారంగా రోడ్ల మీద ఎక్కడంటే అక్కడ వేయటం, డ్రైనేజీలో వేయటం, దీనివల్ల ఏమవుతుందంటే లేనిపోని రోగాల్ని మనం కొని తెచ్చుకోవటం అవుతుంది. కాబట్టి పరిశుభ్రంగా ఉండాలని ప్రజల్లో మార్పు రావాలి. ప్రజలు అవగాహన కలిగించుకొని మరి కొన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నాం, మరి ప్రజల అవగాహన రాందే ఈ అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, కార్మికులు కావచ్చు, ఎంత చేసినా మనం బూడిదలో పోసిన పన్నీర్ లాగా అవుతుంది. అందుకని ప్రజలు ఎక్కడ చెత్తని అక్కడ వేయకుండా డస్ట్బిన్లో వేసి తడి చెత్త పొడి చెత్త వేరు చేసుకొని ఆ విధంగా చేసేటట్టయితే మనం తడి చెత్త వల్ల సేంద్రియ ఎరువుగా తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. పొడి చెత్త అంటే పేపర్ కావచ్చు, ప్లాస్టిక్ కావచ్చు, ఐరన్ కావచ్చు, రీసైకిల్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇవి కొన్ని మనం ఎప్పటి నుంచో చెప్తున్నాము, ప్రజలు మార్పు రావాలి. ప్రతి ఇంటి నుంచి కూడా మన ఎస్హెచ్జి గ్రూప్లో ఉన్నటువంటి ఆర్పీలు, ఎస్హెచ్జి గ్రూపులు సభ్యులందరూ కూడా ఈ అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మనం ఏ విధంగా మన టౌన్ శుభ్రంగా ఉంచుకుంటే మనం కూడా ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది, పరిశుభ్రంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో అందరూ ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, ప్రజలు కూడా పాల్గొని దీన్ని మనం విజయవంతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఇవాళ ఏదో ఈ వారం రోజులే కాదు, నిత్యం మనం శుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. Thank you అండి. Thank you.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.